ఎందుకు పొందపరిచే ప్రయత్నం.
రాష్ట్రంలో రాజకీయ గందరగోళం, అనిశ్చితి నెలకొన్నదని, దానికి కారణం కాంగ్రెస్ ప్రభుత్వం తీరేనని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కాసం వెంకటేశ్వర్లు అన్నారు. 100 రోజుల్లో బీసీ డిక్లరేషన్ అమలు చేస్తామని, 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పిన హామీలు ఎక్కడికి పోయాయని ప్రశ్నించారు. హైకోర్టులో మంత్రులు, కాంగ్రెస్ నాయకులు చేస్తున్న డ్రామాలు సినిమా ఆర్టిస్టులను మించిపోయాయని విమర్శించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో బీసీ రిజర్వేషన్లపై బీజేపీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు.
జయలలిత గారికి ఉన్నటువంటి కమిట్మెంట్ విషయంలో రేవంత్ రెడ్డికి గోరంత కూడా లేదనేటువంటి విషయం స్పష్టంగా కనబడతా ఉంది. నేను బీసీ రిజర్వేషన్లు తీసుకురాకపోతే ఢిల్లీ నుంచి తిరిగి రానని శపథం చేసిపోయింది జయలలిత. ఆమెకున్న గట్స్ రేవంత్ రెడ్డికి లేవు. రేవంత్ రెడ్డి కేవలం రాజకీయ స్టంట్, రాజకీయ డ్రామా ఆడి జంతర్ మంతర్ వద్ద దీక్ష పెట్టి తగుదునమ్మా అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పైన, కేంద్ర ప్రభుత్వం పైన విమర్శలు చేసేసి ఇవాళ తప్పించుకునేటువంటి ప్రయత్నం చేసిండు. ఏనాడైనా పార్లమెంటులో జంతర్ మంతర్ ధర్నా అవుతున్నటువంటి సందర్భం కూడా రాహుల్ గాంధీ రాకపోవడం, సోనియా గాంధీ రాకపోవడం, కనీసం పార్లమెంట్ లో 42% తెలంగాణలో బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని ఆ వాగ్దానం ఇచ్చడం, దాన్ని మాట వరుసకైనా మాట్లాడలేకుండా రాహుల్ గాంధీ నోరు మూసుకున్నటువంటిది అప్పుడే అర్థమైంది తెలంగాణ ప్రజలకు. తెలంగాణలో 42% బీసీ రిజర్వేషన్లు అమలు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీజేపీ